చిత్తూరు జిల్లా పలమనేరు మండలంలో భర్తను హత్య చేయడానికి యత్నించిన ఘటనలో భార్య శిల్పతో పాటు ఆమె ప్రియుడు ఎం వెంకటేష్ను పోలీసులు శనివారం అరెస్టు చేశారు. పోలీసుల వివరాల ప్రకారం ఆర్మీలో విధులు నిర్వహిస్తున్న సి వెంకటేశులు భార్య శిల్పకు ఎం వెంకటేష్తో వివాహేతర సంబంధం ఉంది. ఈ విషయం తెలిసిన భర్తపై ఆమె తన ప్రియుడితో కలిసి మే 16న వేడి నూనె పోసి హత్యాయత్నం చేసినట్లు పోలీసులు తెలిపారు. హత్యాయత్నం అనంతరం ఇద్దరూ పరారయ్యారు. బాధితుడి ఫిర్యాదు మేరకు అప్పట్లో కేసు నమోదు చేసిన పోలీసులు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి గాలింపు చేపట్టారు. ఎట్టకేలకు శనివారం నిందితులను పట్టుకుని అరెస్టు చేశారు. వివరాలను పోలీసులు మీడియాకు తెలిపారు.
మే 16వ తేదీన పలమనేరు మండలం కోతిగూడ గ్రామం చెందినటువంటి C Venkateswarlu, son of late E Krishnappa, BSF constable, ఇతను ఇచ్చిన ఫిర్యాదు మేరకు తన భార్య శిల్ప మరియు ఆమె స్నేహితుడు వెంకటేశ్వర్లు నూనెవారిపల్లె వాళ్ళిద్దరు కలిసి అతని పైన నూనె పోసి చంపడానికి హత్యాయత్నం చేసినట్లు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేయడం జరిగింది. హత్యాయత్నం కేసు నమోదు చేయడం జరిగింది. అప్పటి నుంచి అతని భార్య శిల్ప మరియు ఆమె స్నేహితుడు వెంకటేశ్వర్లు పరారీలో ఉన్నారు. మొన్నటి దినం సమాచారం పైన వాళ్ళని పట్టుకొని 307 అంటే అటెంప్ట్ మర్డర్ కేసు కింద రిమాండ్ చేయడం జరిగింది. ప్రస్తుతం వీళ్ళు చిత్తూరు డిస్ట్రిక్ట్ జైల్లో ఉన్నారు. ఈ శిల్పాకు వెంకటేశ్వర్లకు ఆల్రెడీ ముగ్గురు పిల్లల సంతానం ఉన్నారు. ఈ వెంకటేశ్వర్లు A2 Venkateswarlu కూడా రీసెంట్ ఈ సంఘటన జరగడానికి 6 రోజుల ముందు వివాహం జరిగింది. ఫిర్యాదుదారుడు ఆరోగ్యంగానే ఉన్నాడు. ఇతను BSF constable ప్రస్తుతం ఉద్యోగం చేస్తూ ఉన్నారు. దీంట్లో దర్యాప్తు ప్రకారం వాళ్ళిద్దరు అక్రమ సంబంధం పెట్టుకొని దానికి అడ్డుగా ఉన్నాడు భర్త అని అతను తొలగించాలనే ఉద్దేశంతో ఈ సంఘటన జరిగినట్లుగా ముద్దా యొక్క నేర ఒప్పుదలలో రికార్డ్ చేయడం జరిగింది.